హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పెన్షన్ లబ్ధిదారులందరికీ వచ్చిన పెద్ద శుభవార్త గురించి క్లియర్గా చెప్పబోతున్నా. ప్రస్తుతం రాష్ట్ర ప్రభుత్వం కొత్త పెన్షన్ల మంజూరుకు సంబంధించి గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ముఖ్యంగా యాభై సంవత్సరాల వయసున్న వారికి పెన్షన్లు ఎప్పటి నుండి ప్రారంభం అవుతాయో కూడా స్పష్టంగా ప్రకటించారు. సో ఈ యాభై సంవత్సరాల పెన్షన్లకు సంబంధించి ఈ డిసెంబర్ నెలలోనే అప్లై చేసుకునే ఛాన్స్ ఇస్తారు. అది ఏ తేదీ నుండి ఏంటి, సో దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలు తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, అండ్ కూడా చూడండి. వీడియోని స్టార్ట్ చేసే ముందు మీకు ఒక small request friends, A P government నుంచి పథకాలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కనున్న గంట సింబల్లో ఆల్ అని పెట్టుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. అండ్ వీడియో మీద నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోద్దాం. సో ఇక విషయానికి వస్తే మన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఎంతో ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తున్న ఎన్టీఆర్ భరోసా పెన్షన్ కానుక కింద అర్హులైన ప్రతి ఒక్కరికి ప్రతి నెల మొదటి తేదీ నుండి రెండు లేదా మూడో తేదీ వరకు నాలుగు వేల రూపాయల చొప్పున పెన్షన్లు అందిస్తున్నారు. పబ్లిక్ హాలిడే ఉంటే ముందు రోజే పంపిణీ మొదలుపెట్టి మొదటి రోజే తొంభై ఎనిమిది శాతం మందికి, రెండో రోజు కల్లా వంద శాతం మందికి పూర్తి చేయడం సచివాలయ ఉద్యోగుల ద్వారా జరుగుతుంది. అయితే ఈ నెల నుంచి కొందరికి ఇంటింటికి పెట్టకుండా నేరుగా బ్యాంక్ అకౌంట్లో పెన్షన్ జమ చేస్తున్నారు. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా నూట పది శాతం మందిలో వికలాంగులుగా చదువుకుంటున్న విద్యార్థులకు హాస్టల్ నుంచి రావడం కష్టమవుతుంది. కనుక ప్రభుత్వం వారికి నేరుగా అకౌంట్కి డబ్బు పంపుతుంది. ఒకవేళ రెండు నెలల డబ్బు పడకపోయినా టెన్షన్ అవసరం లేదు, రెండు నెలలు కలిపి పంపిస్తామని ప్రభుత్వం చెప్పింది. మీరు సచివాలయంలో అప్లికేషన్ ఇస్తే వెంటనే జమ చేస్తారు. అలాగే నలభై ఐదు శాతం కంటే ఎక్కువ డిసేబిలిటీ ఉన్న వారందరికీ కొత్త పెన్షన్లు మంజూరు చేసేందుకు కూడా నోటీసులు జారీ చేశారు. ఈ నెల నుంచే ఆ పెన్షన్ల పంపిణీ కూడా స్టార్ట్ చేస్తున్నారు. కొత్తగా ఎనిమిది వేల నూట తొంభై మంది లబ్ధిదారులను గుర్తించి గ్రామవార్డు సచివాలయ ఉద్యోగుల ద్వారా పెన్షన్ పంపిణీ కోసం రెండు వేల ఏడు వందల ముప్పై ఎనిమిది కోట్ల రూపాయలు విడుదల చేశారు. కొన్ని ప్రాంతాల్లో భారీ వర్షాల వల్ల పెన్షన్ తీసుకోవడం కష్టమవుతుండడంతో మూడు నుంచి నాలుగు రోజుల వరకు పంపిణీ కొనసాగించేందుకు ఆదేశాలు ఇచ్చారు. రాష్ట్రంలోని కోస్తా ప్రాంతాల్లో వర్షాల కారణంగా పెన్షన్ పంపిణీని మొత్తం ఇరవై మూడు రోజుల పాటు పొడిగించారు. త్వరలోనే తొంభై వేల మంది హెచ్ఐవి బాధితులకు పెన్షన్లు ఇవ్వనున్నట్లు మంత్రి సత్యకుమార్ ప్రకటించారు. ప్రస్తుతం నలభై రెండు వేల మందికి ఇచ్చే ఈ పెన్షన్ను తొంభై వేల మంది వరకు పెంచుతున్నారు. H I V positive rate zero point ten percent నుంచి జీరో పాయింట్ ఫోర్ పర్సెంట్కి తగ్గిన IT ఉద్యోగుల్లో కేసులు పెరగడం ఆందోళనకరమని తెలిపారు. ఇప్పుడు ముఖ్యమైన విషయం, సీఎం చంద్రబాబు పదవిలోకి వచ్చిన తర్వాత సామాజిక భద్రతా పెన్షన్ను నాలుగు వేల రూపాయలు, దివ్యాంగులకు ఆరు వేల రూపాయలు, కిడ్నీ రోగులకు పదివేల రూపాయల నుంచి పదిహేను వేల రూపాయల వరకు, హెచ్ఐవి రోగులకు నాలుగు వేల రూపాయల చొప్పున ఇస్తున్నారు. అలాగే ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు యాభై ఏళ్ల వయసుతోనే పెన్షన్ అర్హత కల్పిస్తామని ముందే చెప్పినట్టుగా ఇప్పుడు ఆ ప్రక్రియను స్టార్ట్ చేస్తున్నారు. ప్రస్తుతం అరవై నాలుగు లక్షల మందికి పెన్షన్లు ఇస్తున్నారు. కానీ యాభై ఏళ్ల వారిని కలిపితే మొత్తం లబ్ధిదారులు దాదాపు ఎనభై నుంచి ఎనభై ఐదు లక్షల వరకు పెరిగే అవకాశం ఉందని ప్రభుత్వం అంచనా వేసింది. ఇవన్నీ దృష్టిలో ఉంచుకొని యాభై ఏళ్ళ వయసున్న వారి కోసం మార్గదర్శకాలు సిద్ధం చేస్తున్నారు. ఇవి మరో నాలుగు ఐదు రోజుల్లో విడుదల కానున్నాయి. డిసెంబర్ పదిహేనో తేదీ వచ్చేలోపు విడుదల చేసే అవకాశం ఉంది. మార్గదర్శకాల ప్రకారం అర్హత ఉన్న వారికి వచ్చే నెల అంటే జనవరి రెండు వేల ఇరవై ఆరు నుంచి పెన్షన్లు ఇస్తామని ప్రభుత్వం స్పష్టం చేసింది. స్పౌస్ పెన్షను ఇప్పటికే యాక్టివ్లో ఉంది. భర్తకి పెన్షన్ వస్తుండగా ఆయన చనిపోతే భార్యకు వెంటనే నాలుగు వేల రూపాయలు వచ్చే నెల నుంచి ఇస్తారు. కానీ భర్తకి పెన్షన్ రాకుండా వితంతువులుగా ఉన్నవారికి కూడా కొత్త పెన్షన్లు ఇవ్వడానికి ఆన్లైన్ అప్లికేషన్ను ఈ నెలాఖరులో కల్లా విడుదల చేస్తారు. ఇవన్నీ మిస్ కాకుండా ఉండాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను ఆల్ మీద క్లిక్ చేయండి. ఇలాంటి జెన్యూన్ అప్డేట్స్ కోసం వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching.